ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. దీక్షాధారణ చేపట్టినటువంటి, దీక్షలు చేస్తున్నటువంటి, దీక్షలు ముగించుకొని చక్కగా పంబా నదిలో స్నానం చేసి శబరిమల వెళ్ళి స్వామివారి యొక్క ఆ మూర్తి విగ్రహాన్ని, పంచలోహ విగ్రహాన్ని దర్శనం చేసుకొని మళ్ళీ తిరిగి వచ్చేటటువంటి అయ్యప్ప భక్తులందరికీ కూడా శిరస్సు వంచి వారి యొక్క పాదాలకి నమస్కరిస్తూ, ఎందుకంటే స్వామి అయ్యప్పని చూడటము, ఆయన యొక్క దీక్షాధారణ చేపట్టడము అనేటటువంటిది మనిషి యొక్క, ముఖ్యంగా పురుషుని యొక్క జన్మజాతకరీత్యా ఉన్న యోగాలు పక్కకి నట్టండి. మనకి అన్ని యోగాల కన్నా గొప్ప యోగము ఈ దీక్షాధారణ. మిగతా ధారణలు చాలా ఉన్నప్పటికీ అయ్యప్ప దీక్షాధారణ మన యొక్క పంచేంద్రియ నిగ్రహ శక్తిని తెలియజేసేటటువంటి అతి విచిత్రమైనటువంటి యోగవంతమైనటువంటి కఠిన నియమాలతో కూడినటువంటి దీక్ష ఏదైనా ఉంది అంటే అది అయ్యప్ప దీక్షాధారణ. ఈ దీక్షాధారణ వేసేటటువంటి గురువులు ఈ కులం వాళ్ళు, ఈ వర్ణం వాళ్ళు అని కూడా అక్కర్లేదు. 18 సార్లు మ్యాక్సిమం, 5 సార్లు మినిమం ఎవరైతే ఈ యొక్క దీక్షాధారణ అతి నియమంగా పాటించి వారు అయ్యప్ప యొక్క అనుగ్రహాన్ని పొందుతారో వారందరూ కూడా మిగతా కన్యస్వాములని తమ యొక్క దీక్షాధారణ మంత్రంతో వారందరినీ ధరింపజేయడానికి అర్హులు కలిగి ఉంటారు. మరి అంతటి మహా ఆ యొక్క స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి గురువుల చేత మీరు తులసిమాలని, అయ్యప్పమాలని చక్కగా తల్లి యొక్క అనుగ్రహాన్ని, కొంతమంది ఎవరైనా సరేనండి దీక్షాధారణ చేపట్టేటప్పుడు కోరికలు ఉండకూడదు. అట్లాగే దీక్షాధారణ చేపట్టేటప్పుడు నేను ఈ దీక్ష చేసేటప్పుడు ఎటువంటి అనాగరికమైన పనులు చెయ్యను, అంటే మందు తాగను, మాంసము తినను, అట్లాగే ఎటువంటి అనాలోచిత క్రియలు చెయ్యను అనేటటువంటి కొంత ప్రమాణాలు చేసుకుంటారు. ఒక్కసారి ప్రమాణం చేసుకున్నారంటే అది జీవితాంతం వర్తిస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. దీక్షాధారణ చేపట్టేటటువంటి మినిమం 48 రోజులు, మ్యాక్సిమం 60 రోజులు, 90 రోజులు, కొంతమంది 360 రోజులు కూడా వేసేవాళ్ళు ఉంటారు. ఇక వాళ్ళ యొక్క శక్తి వర్ణాతీతం. మరి అలాంటి అయ్యప్ప దీక్ష చేసుకున్నటువంటి భక్తులు ముందు తల్లి యొక్క ఆశీర్వచనము తీసుకోవాలి. పెళ్లి కాని వాళ్ళు తల్లి ఆశీర్వచనము, తల్లి యొక్క ఆజ్ఞ తీసుకోవాలి. పెళ్ళైనటువంటి వాళ్ళు ముందు భార్యతో చర్చించాలి, నేను 48 రోజులు దీక్షాధారణ చేస్తున్నాను, నీకు ఇష్టమేనా, నీకు ఇష్టమైతే నేను చేస్తాను.
భార్య ఓకే అంటే చక్కగా దీక్షాధారణ చెయ్యండి. ఎందుకంటే మీకన్నా ముందు ఆవిడ పవిత్రంగా ఆవిడ కంట్రోల్లో ఉండాలి. మీకు చేసి పెట్టగలిగే స్టామినా ఆవిడకు ఉండాలి. ఎందుకంటే మధ్యలో స్త్రీమూర్తులకి 4 రోజుల సమస్యలు వస్తాయి. ఆ సమస్యలు ఎదుర్కొనే శక్తి ఎవరికి? అట్లాగే ఇప్పుడున్నటువంటి రోజుల్లో మరి ఇళ్లల్లో భోజనాదులు వంటకాలు చేయటం అనేది చాలా కష్టమైన ప్రక్రియగా మారిపోయింది. ప్రతి ఇంట్లో కూడా ఉన్నంతలో కొన్ని ఇళ్లల్లో ఇంకా నిలబడి తటస్థంగా చేయగలుగుతున్నారు. అది వాళ్ళ యొక్క అదృష్టం, ఆ కుటుంబ అదృష్టం. ఎంతసేపటికి బయట నుంచి తినటమే ఒక ఆనవాయితీ అయిపోయింది కొన్ని సంవత్సరాలుగా, ఈ కర్రీ ఫుడ్స్ తిని. కాబట్టి ఇంట్లో పర్ఫెక్ట్గా తినగలిగిన వాళ్ళే ఈ యొక్క దీక్షాధారణ చేయాలి. లెక్క ప్రకారం శాస్త్రరీత్యా కానీ, ఒకప్పుడు ఉన్నటువంటి గురువులు చెప్పిన రీత్యా కానివ్వండి, దీక్షాధారణ చేపట్టినటువంటి వాళ్ళు సాధ్యమైనంత వరకు ఇంట్లో వారి వారే వండుకోవాలి. ఒక పక్కన రూములో భార్య కూడా చేయదు, తల్లి కూడా చేయదండి, వారే వండుకొని తినాలి. స్వధర్మం అంటారు దాన్నే, ధర్మయుక్తమైనటువంటి భోజనం సింపుల్గా చేసుకొని తినేవారు. రాత్రిపూట పండ్లు తింటారు, దేవాలయ దర్శనానికి వెళ్తారు, అక్కడ గురువు ఆశీర్వచనం తీసుకుంటారు, అంతే. చాలా సాత్వికమైనటువంటి సత్వకరమైనటువంటి దీక్షాధారణ అయ్యప్ప దీక్షాధారణ. వారికి ఉన్న అలవాట్లన్నీ పరిత్యాగం చేసేస్తారు. అసలు ఆ ఆలోచన కూడా ఉండకూడదు, నేను పూర్వం ఇట్లా ఉండేవాడిని, ఇట్లా మారిపోయాను అనేటటువంటి ధోరణి ఉండదు. దాని గురించి మాట్లాడకూడదు. మీ ముందు ఎన్ని ఆ విన్యాసాలున్నా ఒకటే, స్వామియే శరణమయ్యప్ప అనే నామంతో అవన్నీ పక్కకి వెళ్ళిపోతాయి. పంచభూతాలు అయ్యప్ప దీక్ష తీసుకున్న వాళ్ళకి దాసోహం అవుతాయి, మీ చుట్టూ అవే పహారా కాస్తాయి. కానీ మీ మనసు గనక దేనికైనా లొంగబడి ఉంటే పంచభూతాలే మిమ్మల్ని తినేస్తాయి. తింటాం అంటే ఏం లేదండి, మీరు చేసే దీక్షకి సరైన న్యాయం జరగదు. అయ్యప్ప ఆగ్రహానికి గురవుతారు, అనుగ్రహం కోల్పోతారు. అందుకనే గుర్తుపెట్టుకోండి, అయ్యప్ప దీక్ష స్వీకరించినటువంటి వారు చక్కగా పూజలు చేసుకుంటున్నారు. సరే, భోజనాదులు అది మీ యొక్క అనుకూలము, ఏదో కొంతమందికి ఇబ్బంది పడి చేస్తున్నారు, ఏదో రకంగా చేసుకుంటున్నారు, మనస్ఫూర్తిగా డ్రెస్ కర్టసీ చేస్తున్నారు, దీక్షాధారణ నిత్య జపాలు ఏవో చేసుకుంటున్నారు, చాలా సంతోషం, మీ అందరికీ నమస్కారం. అక్కడికి వెళ్తున్నారు. వెళ్ళేటప్పుడు కొంతమందిని చూస్తున్నారు, కొంతమంది పనికిమాలిన వాళ్ళు ఉంటారు, దీక్షాధారణ చేసి మందు తాగుతూ ఉంటారు. రైళ్లలో కావచ్చు, పక్కన సందుల్లో కావచ్చు, ఆఫీస్ రూముల్లో కావచ్చు, లేకపోతే వేరే స్టేట్స్ వాళ్ళు ఉన్నారు. నేను చూశానండి, నేను కూడా దీక్షాధారణ చేశాను 14 సార్లు తమిళనాడులో, కేరళలో. వాళ్ళకి అది మరి ఎందుకు వేస్తారో తెలియదు. ఆ ఆదాయం చేసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది స్వామివారిని అనాగరికంగా అవమానించడానికి చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది న్యాయబద్ధంగా చేసి వాళ్ళని చూసి ఆహా మనం వాళ్ళ కోరిక ఆపుకోలేక వీళ్ళు కూడా మందు తాగటము, లేకపోతే మాంసము తినటము, లేకపోతే సిగరెట్లు తాగటము, ఇలాంటి ఎన్నో ప్రక్రియలు నేను చూశానండి. చాలా నాకున్నటువంటి అనుభవంలో ఇప్పటికీ జరుగుతున్నాయి. కొంతమంది వీడియోలు కూడా పెడుతున్నారు యూట్యూబ్లో. ఇది పద్ధతి కాదు. దీని వలన మన యొక్క సనాతన ధర్మము, మన యొక్క పూజా విశిష్టత, మనకున్నటువంటి కుటుంబ పరిస్థితులన్నీ కూడా అగాధంలో పడిపోతాయి. మన ధర్మాన్ని వేలెత్తి చూపించే వాళ్ళు ఆల్రెడీ తయారయ్యారు. లేనిపోని సమస్యలు మనమే సృష్టించుకుంటున్నాము. అక్కడికి వెళ్ళేటప్పుడు, అక్కడికి వెళ్ళిన తర్వాత నిత్యము మీ నామస్మరణ, మీ యొక్క మానసిక శక్తి మొత్తము స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, ఈ నామస్మరణకి లోపల ఉన్న నవనాడులు కూడా చాలా చక్కగా నాట్యం చేస్తేట. అది మీకు అనుభవించుంటారు, మీ అందరికీ తెలుస్తుంది యాక్చువల్లీ. కాబట్టి అక్కడికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని, ఆయన దర్శన భాగ్యమే సమస్త కోరికలు మీకు నెరవేరుతాయండి. ప్రత్యేకించి ఆయన దర్శనం చేసుకున్నప్పుడు కోరికలు కూడా కోరుకోక్కర్లేదు. అక్కడ ఇరుముడి తీసి చక్కగా కొంతమంది ఏవో ఊహించుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా బయటపడండి. అక్కడి నుంచి ఇంకా అది అయిపోయిన తర్వాత కొంతమంది ఆ వస్త్రాలు అక్కడ వదిలేస్తారు. ఆ వస్త్రాలు అక్కడ పడేసి కొత్త ఏదో నిక్కర్లు వేసేసుకొని, టీషర్ట్లు వేసేసుకొని ఆ ఊర్లు తిరిగి ఈ ఊర్లు తిరిగేసేసి, ఆ మాలాధారణ ఆ చెట్టుకేసి ఈ పొట్టలో వేసి నదుల్లో వదిలేసి, ఎవరో గురుస్వామి చెప్పారని ఇంకోటి చేశాడని మీరు చేసుకొని అవన్నీ చేసేసి ఇంకా మేము నార్మల్ అయిపోయాం, 48 రోజులు దీక్ష అయిపోయింది, ఇక మేము ఫ్రీ. మీరు ఆల్రెడీ దీక్షలో ఉన్నా ఫ్రీయే. మీరు దీక్షలో ఉండి రూమ్లో కూర్చొని ఏం చేస్తే ఎవరికేం తెలుస్తుంది? మీ మనసులో ఏముందో ఎవరికేం తెలుస్తుంది? మీరేం చేస్తున్నారో చేసినా చూసినా ఎవరేం చేయరండి. మీకు మీరే మానసికంగా శక్తిగా ఉండాలి. మీరు ఒక శక్తి, ఒక ప్రతి అయ్యప్ప ఒక శక్తి. కొన్ని కోట్ల శక్తులు మనల్ని కాపాడుతున్నాయి ఈ 4 నెలలు 5 నెలలు. మరి అట్లా చేయొద్దు, దయచేసి అయ్యప్పలు ఎవరో చెయ్యొద్దు. అందుకనే ఇప్పుడు అయ్యప్పలకి ఒక పెద్ద పరీక్ష పెట్టాడు భగవంతుడు. అక్కడ నీళ్ళల్లో మునిగేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోండి, లేకపోతే నీళ్లు జల్లుకోండి, విడిగా స్నానాదులు చేయండి. భయపడేవాళ్ళు సరే, కొంతమంది తెగిస్తారు, ఏం కాదు అయ్యప్ప ఉన్నాడని. అట్లా ఎప్పుడు అనుకోవద్దండి, అయ్యప్ప ఎప్పుడూ మనతోనే ఉంటాడు. కానీ మన జాగ్రత్తలు మనం పడుతూ స్వామి అయ్యప్పని దర్శనం చేసుకొని అక్కడి నుంచి చక్కగా బయటపడండి. ఏ విధంగా వెళ్ళారో అదే నామాలు పెట్టాలి, అదే నామస్మరణ చేయాలి, అదే దీక్షాధారంతో అదే వస్త్రధారణతో మీ ఇంటికి రావాలి. వచ్చిన తర్వాత తల్లి కానీ భార్య కానీ మీ అత్తగారులు కానీ ఎవరో ఒకరు మేనత్తలు కానీ మీకు చక్కగా ఎర్రనీళ్లు తీస్తారు. ఒక రాష్ట్రం విడిచి ఇంకో రాష్ట్రానికి 1000 కిలోమీటర్లు వెళ్ళొచ్చారంటే ఎన్నో భూత ప్రేత పిశాచులు కావచ్చు, ఎన్నో దోషాలు కావచ్చు మిమ్మల్ని ఆవహించబడి ఉంటాయి. దీక్ష ఉన్నంత వరకు మీ దగ్గరికి ఎటువంటి పంచభూతాలు ఏమి చేయవండి. చాలా మంది అనుభవించే ఉంటారు. దీక్ష వదిలిన తర్వాత మిమ్మల్ని అడుగడుగునా అణువణువునా పరీక్షిస్తూ ఉంటాయి. అందుకనే తల్లి యొక్క ఆశీర్వచనం, భార్య యొక్క ప్రేమ, లేదా సంబంధీకుల యొక్క ఆశీర్వచనము, ఈ యొక్క దీక్షాధారణ చక్కగా జరిగినందుకు వాళ్ళని మిమ్మల్ని ఆహ్వానిస్తారు. ఆ రోజు మళ్ళీ పవిత్రంగా భోజనం చేయాలి. ఆ రోజున మరలా కిందే పడుకోవాలి. భార్యా సంగమం ఆ రోజు కుదరదు. ఎక్కడా ఏ విషయమైనా రాజీ పడద్దు. మరుసటి రోజు మంగళవారం కావద్దు, శుక్రవారం కావద్దు, మిగతా రోజుల్లో మళ్ళీ మీరు ఎక్కడైతే దీక్షాధారణ చేసుకున్నారో ఆ యొక్క స్వామి దగ్గరికి వెళ్ళి మళ్ళీ దీక్షా విరమణ మంత్రం ఉంటుంది, విసర్జన మంత్రము. ఆ విసర్జన మంత్రంతో ఆ స్వామి వారు తీస్తారు. ఆయనకి స్వయంపాకం ఇవ్వండి, దక్షిణ ఇవ్వండి, చక్కగా అక్కడ డ్రెస్ చేంజ్ చేసుకోండి. ఈ డ్రెస్ అనేటటువంటిది లేని వాళ్ళకి ఎవరికైనా ఉంటారు, వాళ్ళకి దానం చేయండి, తప్పేం లేదు. కానీ పారేయటము, ఇంట్లో మడతేసి పెట్టుకొని మళ్ళీ ఇదే వాడుకోవటం అనేది చాలా వరకు జరగకూడదు. ఎప్పటికప్పుడే కర్మదోషాలను వదిలేయాలి. అప్పటి నుంచి మళ్ళీ మీరు మీ యొక్క మానసిక శక్తిని నాగరికంగా ప్రవర్తించండి. ఇక ఆ తర్వాత కొంతమంది వారి యొక్క వేషాలు వాళ్ళు వేసుకోవచ్చు, తప్పులేదు. కానీ ఈ బయలుదేరి మీరు ఏ రోజైతే దీక్షాధారణ చేశారో మళ్ళీ ఎక్కడైతే గమ్యమో ఆ గమ్యానికే వచ్చి పరిపూర్ణత చేసినప్పుడే ఈ యొక్క అయ్యప్ప దీక్షాధారణ ఫలితము మీ జీవితాంతము మీ కుటుంబానికి మీకు ఉంటుందని మాత్రము మీరు తెలుసుకోండి. నాకున్నటువంటి అనుభవాన్ని, నాకు గురువులు చెప్పిన దాన్ని, నేను చూసి నేర్చుకున్న దాన్ని, అనుభవించిన దాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అయ్యప్పలందరూ కూడా ఈ విధంగా పాటించి మన యొక్క సనాతన ధర్మాన్ని, స్వామి అయ్యప్ప యొక్క అనుగ్రహాన్ని మన దేశానికి, మన నాగరికతకి, మన ప్రపంచానికి అందించాలని ప్రతి అయ్యప్పని కూడా పేరు పేరున వారి యొక్క పాదాలకి నమస్కరిస్తూ ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.